Gokarna దగ్గర సముద్రం బీచ్ చీకటి అయిపోతుంది. అక్కడ కొండ మీద ఏదో ఉంది, వెళ్ళలేదు. కింద కూడా ఏదో ఉంది. ఇంకా ఇదంతా సముద్రమే. ఇసుకలో కూర్చోవచ్చు కానీ ఇంకా అంతకంటే ఏమీ చేయలేము. ఇదేమో ఇక్కడ ఈ కనిపించే వీధిలో వెళ్తే గుడి వస్తుంది. ఇది Gokarna లో అరేబియా సముద్రం బీచ్. మేము రావడమే లేటు, చీకటి అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఏమీ చూడలేని పరిస్థితి. ఇటువైపు రాళ్ళు పర్వతాలతో ఈ బీచ్ అయితే చాలా అందంగా ఉంటుంది. డే టైం వచ్చి చూసినట్లయితే అన్నీ చూడొచ్చు. ఇప్పుడు ఇంకా ఏమీ చూడలేము. ఈ Gokarna లో మొత్తం నాలుగు బీచ్లు చూడదగ్గ బీచ్లు ఉన్నాయి. అవి Kudle beach, Om beach, half moon beach, paradise beach. Om బీచ్లో రకరకాల క్రీడలు ఉన్నాయి నీళ్ళలో. వీటిలో స్పీడ్ పడవలు, సర్ఫింగ్, బనానా రైడ్స్ మొదలైనవి. కుడ్లే బీచ్లో అయితే రకరకాల కేఫ్లు, అందమైన కుటీరాలు ఇలా ఉంటాయి. ఇంకా బీచ్ ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చే సందర్శకుల కోసం హోటళ్ళు మాత్రం చాలానే ఉంటాయి. వసతి సౌకర్యాలు బాగుంటాయి. ఈ Gokarna లో జలపాతాలతో పాటు ఇంకా ఎన్నో చూడదగ్గ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మేమైతే ఈ Gokarna లో ఉన్నటువంటి మహాబలేశ్వర ఆలయానికి వచ్చేసాము. క్యూలో ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ ఏదో ఒక శాసనం ఉంది ఆలయ చరిత్రకు సంబంధించి. ఆలయం లోపల క్యూ లైన్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి గోడలు కానీ కొంచెం అపరిశుభ్రంగా ఉన్నాయనే చెప్పాలి. పైకప్పులకి ఎక్కువగా బూజులు వేలాడుతున్నాయి. కింద అయితే ఎక్కువగా మట్టి కనిపిస్తోంది, ఎర్రటి మట్టి. ఈ విషయం గురించి నాకు కొంత అసంతృప్తిగానే ఉంది. ఇంకా ఈ Gokarna యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే చాలా కథలే ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనది శివుడి యొక్క ఆత్మలింగం రావణునికి సంబంధించినది. రావణుడి తపస్సుకు మెచ్చిన శివుడు వరం కోరుకోమంటే రావణుడు అందుకు తనతో పాటు శివుణ్ణి లంకా నగరానికి వచ్చి ఉండమని కోరతాడు. ఆత్మలింగ రూపంలో ఉన్న శివుడిని రావణుడు లంకకు తీసుకెళ్తూ ఉంటాడు. ఈ Gokarna ప్రాంతం వచ్చేటప్పటికి సాయంత్రం అవుతుంది విష్ణు మాయ చేత.
బాలబ్రాహ్మణుని వేషంలో ఉన్న వినాయకుడు ఆత్మలింగాన్ని రావణాసురుడు సంధ్యావందనం చేసుకుంటున్న సమయంలో కింద పెట్టేస్తాడు. శివుడు విధించిన నిబంధన ప్రకారం ఒక్కసారి శివలింగాన్ని నేల మీద పెట్టినట్లయితే ఇంకా అక్కడే స్థాపితం అయిపోతుంది. రావణాసురుడు కోపంతో ఆ శివలింగాన్ని పెకిలించే ప్రయత్నం చేస్తాడు.
శివలింగం పైన ఉన్నటువంటి కవచం పడిన చోటు సజ్జేశ్వర్ గాను,
శివలింగం యొక్క ముక్కలు పడిన చోట ధారేశ్వర్, గుణవంతేశ్వర్గా ప్రసిద్ధి చెందుతాయి. శివలింగం మీద కప్పబడిన వస్త్రం పడిన చోటు మురుడేశ్వర్గా ప్రసిద్ధి చెందుతుంది. ఇక్కడ మిగిలిపోయిన శివలింగం అయితే ఇదే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది శివుడి యొక్క ఆత్మలింగం. భక్తులు దీనిని చేతితో తాకవచ్చు. నేను కూడా తాకాను. శివుడి యొక్క ఆత్మలింగానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్న వాళ్ళందరము కూడా ఎంతో అదృష్టవంతులమే.
ఇంకొక కథ అయితే, భూమాత గోవుగా ఉద్భవించినప్పుడు పాతాళ లోకం నుంచి భూలోకానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆవు యొక్క చెవి నుండి శివుడు ఉద్భవిస్తాడు. అందుకు Gokarna గా ఇది ప్రసిద్ధి చెందింది.
ఈ గుడి ఆవరణలోనే ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ భవానీ మాత, సరస్వతీ మాత, లక్ష్మీదేవి, పార్వతీమాత. ఈ Gokarna లోనే భద్రకాళి ఆలయం కూడా ఉంది.
శివుడి యొక్క ఆత్మలింగాన్ని నేల మీద పెట్టేసినందుకు కోపంతో వినాయకుడిని రావణాసురుడు మొట్టికాయ వేస్తాడు తల మీద. ఆ ప్రదేశంలో తల మీద ఒక గుంట ఏర్పడుతుంది. అలా తల మీద గుంట పడ్డ వినాయకుడి యొక్క ఆలయం ఈ ముఖ్యమైనటువంటి మహాబలేశ్వర్ ఆలయానికి కొద్ది మీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడ కనిపిస్తున్నదే శివుడి యొక్క ఆత్మలింగం, నిజమైన ఆత్మలింగం యొక్క ఫోటో. లోపల గర్భగుడిలో ఉంచబడినటువంటి ఈ ఆత్మలింగం చుట్టూ వెండి కవచం ఉంటుంది. నీరు కూడా ప్రవహిస్తూ ఉంటుంది. నీటి లోపల మునిగి ఉన్నటువంటి శివలింగాన్ని మనము చేతితో తాకి దర్శించుకుంటాము. ఇప్పుడు శివుడి యొక్క ఆత్మలింగానికి సంబంధించిన శిల్పకథ చూడండి. రావణాసురుడి తల్లి సముద్రపు ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని చేసి రోజు పూజిస్తూ ఉంటుంది. అలలు వచ్చినప్పుడు ఆ శివలింగం కరిగిపోతూ ఉంటుంది. బాధపడుతున్న తల్లిని చూసి రావణాసురుడు ఆ శివుడినే ఈ లంకా నగరానికి తీసుకొస్తానని చెప్తాడు. అప్పుడు శివుడి గురించి తపస్సు చేయడం మొదలు పెడతాడు. అది చూసి భయపడినటువంటి నారద మహర్షి విష్ణువు దగ్గరకు వెళ్తాడు. జరగబోయేటటువంటి ఘోరాన్ని ఆపమని వేడుకుంటాడు.
శివుడు ప్రత్యక్షం కాకపోయేసరికి రావణాసురుడు మొత్తం కైలాస పర్వతాన్నే శివుడు పార్వతి కుటుంబంతో సహా తన లంకా నగరానికి తీసుకెళ్లబోయే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు శివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమవుతాడు. విష్ణు మాయ చేత రావణాసురుడు పార్వతీదేవిని కోరుకుంటాడు. అలా పార్వతీదేవిని లంకా నగరానికి తీసుకెళ్తూ ఉన్న సమయంలో నారద మహర్షి ఎదురుపడతాడు. నీవు తీసుకెళ్తున్నది పార్వతీమాత కాదు, కాళికాదేవిని అని తెలియజేస్తాడు. పార్వతీదేవి పాతాళ లోకంలో ఉందని చెప్తాడు. అప్పుడు తన వెంట ఉన్నటువంటి పార్వతీమాతను వదిలిపెట్టి పాతాళ లోకానికి వెళ్తాడు. అక్కడ ఉన్న మండోదరిని పార్వతీదేవిగా భావించి వివాహమాడతాడు. అలా వివాహమాడిన మండోదరిని లంకా నగరానికి తీసుకొస్తాడు. తన తల్లికి చూపిస్తాడు. కానీ తాను వివాహమాడినది పార్వతీదేవి కాదు, మండోదరిని అని గ్రహిస్తాడు. మళ్ళీ రావణాసురుడు ఘోరమైన తపస్సు మొదలు పెడతాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమంటాడు. శివుడిని తన లంకా నగరానికి రమ్మని శివలింగ రూపంలో అక్కడే ఉండి పూజలు అందుకోమని కోరుకుంటాడు. జరుగుతున్నటువంటి అనర్థాన్ని గ్రహించిన నారద మహర్షి విష్ణు వద్దకు వెళ్తాడు. ఆ తర్వాత వినాయకుడి దగ్గరికి వస్తాడు. శివుడి యొక్క ఆత్మలింగాన్ని తీసుకెళ్తున్నటువంటి రావణాసురుడికి విష్ణు మాయ చేత సూర్యాస్తమయం అయినట్టుగా అనిపిస్తుంది. సంధ్యావందనం చేసుకోవడానికి తన చేతిలో శివుడి యొక్క ఆత్మలింగం ఉంది కదా అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు బాలబ్రాహ్మణుని వేషంలో ఉన్న వినాయకుడు కనిపిస్తే అతని చేతికిస్తాడు. నేను దీనిని ఎక్కువసేపు మోయలేను, నేను నిన్ను మూడు సార్లు పిలిచే లోపల నీవు తిరిగి రావాలి, లేకపోతే కింద పెట్టేస్తాను అని చెప్తాడు. రావణాసురుడు సరే అని అంగీకరించి సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాడు. సంధ్యావందనం చేసుకుంటున్నటువంటి మధ్యలోనే వినాయకుడు గబగబా మూడుసార్లు రావణాసురుడిని పిలుస్తాడు. అతను రాలేకపోయేసరికి శివలింగాన్ని నేల మీద పెట్టేస్తాడు. అది చూసి పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి రావణాసురుడు కోపంతో వినాయకుడి తల మీద గట్టిగా మొట్టికాయ వేస్తాడు. అప్పుడు వినాయకుడి తల మీద ఒక నొక్కు ఏర్పడుతుంది. ఈ నొక్కు వినాయకుడి ఆలయం Gokarna లో ఉంది. రావణుడు శివలింగాన్ని ఆవేశంతో పెకిలించే ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రయత్నంలో శివలింగం మీద కప్పబడిన వస్త్రాన్ని దూరంగా విసిరేస్తే అది మురుడేశ్వర్గా ప్రసిద్ధి చెందుతుంది. శివలింగం మీద ఉంచబడిన కవచాన్ని విసిరేసిన చోటు సజ్జేశ్వర్గా ప్రసిద్ధి చెందుతుంది. శివలింగం యొక్క భాగాలు ముక్కలు పడిన చోట ధారేశ్వర్, గుణవంతేశ్వర్గా ప్రసిద్ధి చెందుతాయి. ఇంకా మిగిలిన ఉన్న భాగమంతా ఈ Gokarna లోనే ఉండిపోతుంది.
అదే అనమాట ఈ Gokarna కి సంబంధించిన ఒక కథ. శివుడి యొక్క ఆత్మలింగానికి సంబంధించిన ఐదు శివక్షేత్రాలు ఇవి. ఇదండి సంక్షిప్తంగా ఈ Gokarna యొక్క కథ. ఈ వీడియో చూసే వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.